హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మంచి మాటలు ఏమిటో విందామా? మనుషులలో మార్పు అనేది చాలా సహజం. ఎలా మారాలి అన్నది వివేకం చెబుతుంది. ఎప్పుడు మారాలి అన్నది అనుభవం చెబుతుంది. అసలు ఎందుకు మారాలి అన్నది అవసరం చెబుతుంది. దేవుడు ఆలస్యం చేసినా న్యాయమే చేస్తాడు, అన్యాయం చెయ్యడు. ఆలస్యం వెనుక అద్భుతాలు ఎన్నో జరుగుతాయి. మన అనుకున్న వారి దగ్గర మన విలువ తగ్గినప్పుడు వారికి దూరం కావడమే మంచిది. ఎందుకంటే ఏ బంధమైనా మన అని మనం అనుకుంటే సరిపోదు, ఎదుటివారు కూడా మన అనుకున్నప్పుడే ఆ బంధం బలంగా ఉంటుంది. ప్రతి అబద్ధం వెనుక ఒక నిజం ఉంటుంది. ఆ నిజాన్ని దాచడానికి నువ్వు ఎన్ని అబద్ధాలు ఆడినా ఏదో ఒకరోజు తప్పకుండా ఆ నిజం బయటపడుతుంది. జీవితంలో ఎవరి మీద అంత ఎక్కువగా నమ్మకం పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడు మాట్లాడతారో తెలీదు, ఎప్పుడు దూరం పెడతారో తెలీదు, ఎప్పుడు వదిలేస్తారో కూడా తెలియదు. నువ్వు నమ్మిన వారి చేతిలో మోసపోయినా నిన్ను నమ్మిన వారిని మాత్రం ఎప్పుడూ మోసం చెయ్యకు. మనిషి కన్నా విలువైనది మనస్సు, ఆవేశం కన్నా విలువైనది ఆలోచన, కోపం కన్నా విలువైనది జాలి, స్వార్థం కన్నా విలువైనది త్యాగం, వీటన్నింటికన్నా విలువైనది స్నేహం. జీవితం ఒక రంగస్థలం. ఎంత బాగా నటిస్తే అంతమంది నీ చుట్టూ చేరి నీ భజన చేస్తారు. లేదంటే ఒంటరిగా బ్రతకాల్సిందే. ఒక స్త్రీ పుట్టింట్లో ఇరవై ఏళ్ళు మాత్రమే గడుపుతుంది. కానీ అత్తారింట్లో పూర్తి జీవితాన్ని గడపాలి. అలాంటి ఇల్లు ఆమెకు గుడి కాకపోయినా పర్లేదు, కానీ జైలు మాత్రం కాకూడదు. సమయం, పరిస్థితులు ఎప్పుడూ మారుతూనే ఉంటాయి. చక్కని బంధం, మంచి స్నేహం ఎప్పటికీ మారవు. ఒక నమ్మకమైన స్నేహితుడు వేల బంధాలతో సమానం. అలాంటి స్నేహం దొరికిన స్నేహితులు అప్పటికీ ఎప్పటికీ అదృష్టవంతులే. జీవితంలో ఇప్పటి వరకు ఏం జరిగిందనేది నీకు అనవసరం. ఇప్పటి నుంచి మళ్ళీ మొదలుపెట్టు. ఓటమిని ఎప్పుడూ ఒప్పుకోకు.
తలదించుకున్న ప్రతివాడు తగ్గినట్టు కాదు, తగ్గిన ప్రతివాడు చేతకానివాడు కాదు. కొందరు పరిస్థితులకు లొంగి తగ్గితే, కొందరు బంధాలకు లొంగి తగ్గుతారు. తగ్గారు కదా అని తక్కువ చేసి చూడకండి. పరిస్థితులు ఎలాగైనా మారవచ్చు. మనిషి మంచివాడు కావాలంటే మంచి పనులే చేయనవసరం లేదు. మరొకరి గురించి మూడో వ్యక్తికి చెడుగా చెప్పకుండా ఉంటే చాలు. నీకు నేనున్నాను వినడానికి చిన్న మాటే అయినా చెప్పాల్సిన సమయంలో చెప్పాల్సిన వారికి చెబితే అది ఇచ్చే ధైర్యం కొండంత. ఇతరులు నీ గురించి కావాలని మాట్లాడే చెడు నీ పాదాలకు అంటిన దుమ్ముతో సమానం. దానిని దులుపుకోవాలి కానీ పదే పదే తలచుకొని కుమిలిపోకూడదు. ప్రపంచానికి నువ్వు ఒక మామూలు మనిషివి మాత్రమే, కానీ నీ పైన ఆశలు పెట్టుకున్న కుటుంబానికి నువ్వే ఒక పెద్ద ప్రపంచం. అడిగితే ఇచ్చే దానిలో ఆనందం ఉంటుంది, అడగకుండా ఇచ్చేదానిలో ప్రేమ ఉంటుంది. పదే పదే అడిగి తీసుకుంటే ఇబ్బందిగా ఉంటుంది. అది వస్తువైనా ప్రేమైనా. నటించే బంధాలు ఎప్పుడూ తీయగా మధురంగానే ఉంటాయి. నిజమైన బంధాలు ఎప్పుడూ కష్టంగా కఠినంగానే ఉంటాయి. ఇది అందరికీ తెలిసిన నిజం. అయినా సరే మనం ఎప్పుడూ నటించే బంధాల్ని ఎక్కువగా నమ్ముతాం, ఎందుకంటే మనుషులం కదా. గతం ఓ వేస్ట్ పేపర్, ప్రస్తుతం ఓ న్యూస్ పేపర్, భవిష్యత్తు అనేది ఓ క్వశ్చన్ పేపర్ లాంటిది. కాబట్టి దానిని జాగ్రత్తగా చదివి రాసుకోవాలి, లేదంటే బతుకు టిష్యూ పేపర్ అయిపోతుంది. నీ కన్న తల్లి నిన్ను కన్నప్పుడు ఏడ్చి ఉండవచ్చు, కానీ నిన్ను కన్నందుకు ఏడ్చే పరిస్థితి ఎప్పుడూ రాకూడదు, రానివ్వకూడదు ఎప్పటికీ. ఇష్టాలకి అలవాటు పడకు, ఎందుకంటే ఇష్టం అనేది కష్టమైన జీవితాన్ని ఇస్తుంది. అదే కష్టానికి అలవాటు పడు, కష్టం తిరిగి ఇష్టమైన జీవితాన్ని బహుమానంగా ఇస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక విశేషమైన వ్యక్తి ఉంటారు. తలరాతలో లేకపోయినా వారి మనసులో, ఆలోచనల్లో ఎప్పటికీ ఉండిపోతారు.
జీవితంలో అమ్మకు భార్యకు తేడా ఎంత అంటే, నువ్వు తన జీవితానికి ఏమి చేశావు అని ఆలోచించేది భార్య అయితే, నీ జీవితానికి ఎంత చేయగలను అని ఆలోచించేది అమ్మ. లైఫ్లో హ్యాపీగా ఉండాలంటే ఆస్తులే అవసరం లేదు. మనల్నే ఆస్తిగా భావించే వాళ్ళు మనకు తోడుగా ఉంటే చాలు. బంధంలో అయినా స్నేహంలో అయినా ఉండాల్సింది నమ్మకం, ఇవ్వాల్సింది సమయం, ఉండకూడనిది నిర్లక్ష్యం. మనిషిని మార్చగలిగే శక్తి డబ్బుకు ఉందో లేదో తెలియదు, కానీ అతని నిజ స్వరూపాన్ని మాత్రం ఖచ్చితంగా బయటపెడుతుంది. అందరికీ నచ్చేలా ఉండాలి అంటే నిన్ను నువ్వు కోల్పోవాలి. నీకు నచ్చినట్టు నువ్వు ఉండాలి అంటే చాలామందిని కోల్పోవాలి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.